बालू कथा అందరికీ నమస్కారం ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ప్రెస్ క్లబ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని వీళ్ళ కృషి సుమారుగా చాలా సంవత్సరాల నుంచి ఈరోజు టెంపరీ బిల్డింగ్ అయినప్పటికీ ఇది మోడనైజ్ చేసి చేశారు బాగా వచ్చింది అండ్ తిరుపతి మీ అందరికీ తెలిసిందే ఇప్పుడు తిరుపతి చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో ఇంపార్టెన్స్ మన జిల్లాకి మరియు సిటీకి ఇస్తున్నారు అదే కాకుండా రాయలసీమ అంతటి కూడా తిరుపతి సిటీ ఇప్పుడు ఒక మూల స్తంభంలా ఉంది ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి హెల్త్ పరంగా అయితేనేమి మరీ ముఖ్యంగా పైన స్వామివారు ఉన్నారు సో ఇక్కడ రీజనల్ బ్యూరోస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ ప్రెస్ క్లబ్ అనేది లేకపోవడం ఇన్ని రోజులు నిజంగా ఆశ్చర్యకర ఆశ్చర్యమైన విషయం సో ప్రెస్ క్లబ్ వాళ్ళ విజ్ఞప్తి మేరకు వాళ్ళకి ల్యాండ్ కూడా ఆల్రెడీ చూడటం జరిగింది అది ల్యాండ్ కూడా చూసి అతి త్వరలోనే అది ప్రెస్ క్లబ్ వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వల్లది ఏదైతే లాంగ్ పెండింగ్ హౌస్ సైట్స్ ఇష్యూ ఉందో అది కూడా గౌరవ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరియు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దాన్ని అతి త్వరలోనే పరిష్కారం చేయమని కూడా డైరెక్షన్స్ ఇస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లాస్ట్ టైమ్ జిల్లాకి చేసినప్పుడు ఆ హౌసింగ్ సమస్యని త్వరగా పరిష్కారం చేయమని కూడా ఆదేశాలు ఇస్తున్నారు అతి త్వరలోనే అది కూడా పరిష్కారం చే చేస్తామని సభాముఖంగా ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా గడిచిన సంవత్సరం వరలో చాలా చక్కగా జిల్లా యంత్రాంగానికి కోఆపరేషన్ చేశారు మమ్మల్ని